హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఉగాది రాశి ఫలంలో కుంభరాశి వారికి జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా అవక్కవుతారు. కనుక ఈ రాశి వారికి ఉగాది 30వ తేదీ నుంచి అయితే ఏం జరగబోతుందో వీరి గురించి మనం తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి మార్చి 30 తేదీ నుంచి ఉగాది నుండి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ సంవత్సరం ఉగాది పేరు విశ్వనామ సంవత్సరం. మార్చ్ 30వ తేదీ ఆదివారం పౌర్ణమి తిథి నుంచి ఈ విశ్వనామ సంవత్సరం మొదలు కానుంది. మనిషి ప్రకృతికి కాలానికి అనుగుణంగా జీవిస్తున్నాడు కనుక ప్రకృతి నూతనంగా మారినప్పుడు మనిషి జీవన విధానం కూడా నూతనంగా మొదలవుతుంది. అందుకే ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే సృష్టి ప్రారంభం అయిన రోజు. హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కొత్త సంవత్సరం పేరు విశ్వనామ సంవత్సరం 2025 మార్చి 30వ తేదీన ఆదివారం నుంచి మొదలు కానుంది. అంటే ఈ సంవత్సరం అధిపతి సూర్యుడు. రాజుల అంటే పాలకులు అని అర్థం. ఉగాది పండుగ రేవతి నక్షత్రంతో ప్రారంభం అవుతుంది. అందువలన కొత్త ఏడాదిలో ప్రజలు సౌమ్యంగా ఉంటారు. ఈ నక్షత్రం వలన కలిగే శుభ ఫలితాలను కూడా తెలుసుకుంటూ ఉంటారు. కనుక ఈ కుంభరాశి వారికి మార్చి 30వ తేదీ నుంచి ఆదివారం నుంచి వీరికి ఎలాంటి ఫలితాలు అయితే రాబోతున్నాయి, శుభ ఫలితాల అశుభ ఫలితాల అనేటి మన ఛానల్లో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం.
అలాగే ఈ ఉగాది తర్వాత శని సంచారంలోని మార్పుల వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి మొదటి రాశి ఏదంటే కుంభరాశి. వచ్చినప్పటికీ ఈ రాశి వారికైతే వారు చాలా నిజంగా చాలా అదృష్టవంతులండి. ఈ రాశి వారికైతే అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి మామూలుగానే రాశిపరంగా చాలా అదృష్టవంతులు. అంటే వారి జీవితంలో ఏదైనా సరే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడైనా సరే వారు అనుకున్నది సాధించేంత వరకు వీరు నిద్రపోరు. అలాగే కుంభరాశి వారికి దైవ అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి మార్పులు అనేవి జరిగినాయి కాబట్టి వీరికి ఈ సంవత్సరం అంటే మనకి కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత వీరికి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. వీరు ఏదైతే అనుకుంటారో ఫ్యూచర్లో ప్లాన్ మేము ఇలా చేయాలి, మేము ఇలా సాధించాలి అని చెప్పి కొంతమంది కొన్ని టార్గెట్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొత్త గృహం నిర్మించుకోవడం కానీ, లేదా ఒక స్థలమైనా, లేదా ఒక ఫ్లాట్ అయినా, ఇలా ప్రతి ఒక్కరికైతే ఒక కోరిక అనేది ఉంటుంది. కనుక ఏదైనా విదేశీ ప్రయాణం అవ్వచ్చు, లేదా పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్లకు వారికి కూడా ఎవరైతే ఉంటారో అలాంటి వారికి చక్కని నచ్చిన సంబంధాలతో పెళ్లి జరగడం అనేది ఖాయం. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు రావటం, ఇట్లా చాలా వరకు కూడా మీకు ఆఖరికి ధనపరంగా కూడా విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. అంటే డబ్బుకు సంబంధించినటువంటి కొరతలన్నీ కూడా మీకు ఇంతటితో ఆగిపోయి మీకు ఉగాది తర్వాత నుంచి మీకు మీ చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. కనుక మీకు ఈ ఉగాది సంవత్సరం అంతా కూడా మీకు డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదని చెప్పుకోవచ్చు. అయితే మీరు కోరుకున్నట్లుగా మీకు చక్కగా జరుగుతుంది. ఎందుకు అని అంటే ఈ ఉగాది తర్వాత మీకు చాలా వరకు కూడా కేతు బలం అనేది పెరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని రకాలైనటువంటి శని దోషాలు, సమస్యలు అనేవి ఈ రాశి పరంగా కొంతవరకైతే ఉంటాయి. కనుక మీరు ఏం చేస్తారంటే స్నానం చేసేటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు అలాగే నిమ్మకాయను వేసుకొని కలిపి స్నానం చేయండి. ఇలా చేసినట్లయితే మీకు కొంతవరకు దోషాలు కూడా తగ్గేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి. ఇలా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి.
ఇలా శివుడు అభిషేక ప్రియుడు కనుక మీ యొక్క దోషాలు తొలగిస్తాడు. అలాగే మీ యొక్క కోరికలను కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అందుకే శివుణ్ణి మనం ఇంకో పేరుతో ఏమని పిలుస్తాం? మన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు కాబట్టి బోలా శంకరుడు అంటాడు. అంటే బోలతనం అనేది ఆ శంకరుడిలో ఉంటుంది కనుక బోలా శంకరుడు అని పిలుస్తారు. మనం ఏ చిన్న అంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనం అభిషేకం చేసి మన కోరిక ఏదున్నా సరే ఖచ్చితంగా ఆ శివుడు నెరవేరుస్తాడని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారు కనీసం 5 వారాలైనా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసినట్లయితే మీకున్నటువంటి చాలా వరకు కూడా ఇంకా కాస్త కూస్త ఉన్నటువంటి ఏదైనా దోషాలు కూడా తగ్గడానికైతే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక శివాలయం నుంచి మీరు వచ్చేటప్పుడు కూడా కాస్తంత విభూతిని తీసుకొచ్చి ఆ విభూతిని మీరు స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకొని సోమవారం రోజున ప్రత్యేకంగా ఆ విభూతిని స్నానం చేసే నీటిలో చిటికెడు కలుపుకొని నీటితో స్నానం చేయటం వలన మీ యొక్క శరీరానికి సంబంధించినటువంటి ఏదైనా అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా అలాగే జాతకం ప్రక్క ఉన్నటువంటి దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకో విషయం ఏమిటంటే ఈ కుంభరాశి వారు ఇంకో విషయం ఏం చేయాలంటే మన గోమాతకి ఆహారం పెట్టండి. అంటే ఎప్పుడు అంటే ఎప్పుడైనా సరే కానీ గోమాతకు పచ్చిగడ్డి లేదా బియ్యం, బెల్లం, అటుకులు ఇలా ఏవైనా ఒకటి గోవుకు తినిపించడం వలన మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు కనుక ఆ ముక్కోటి దేవతలు మీకు ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కనుక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు వీలైతే ఉగాది రోజు కూడా పెట్టండి, చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. కనుక మీకు ఉగాది రోజు వీలు కాలేదు, మీ దగ్గరలో ఆవులు లేవు అనుకునేవారు ఎప్పుడైనా సరే కానీ పెట్టడం మర్చిపోకండి. అలాగే కుంభరాశి వారు తోచిన దాన ధర్మాలు కూడా చేయండి. మీరు రూపాయి కానీ 10 రూపాయలు కానీ ఇలా దానం చేయటం వల్ల మీకు రెట్టింపు ఫలితాలు అయితే మీరు పొందబోతారు. ఈ సంవత్సరం అనేది మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కనుక ఈ కుంభరాశి వారు 12 రాశులకెల్లా అదృష్టవంతుల రాశి ఏదంటే కుంభరాశి మొట్టమొదటిగా వస్తుంది. కనుక ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. అంటే మీ యొక్క ధనయోగం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలు మీకు ఎలా ఉండబోతున్నాయి, అనుకూల ఫలితాల, ప్రతికూల ఫలితాల, ఇలా ఏ ఫలితాలు ఉన్నాయి అనే పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో స్పష్టంగా ఉంటాయి. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. మీకు మీ యొక్క అనుకూల ఫలితాలు, మీకు కోరిన కోరికలు అన్నీ కూడా తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు.
అంటే మీకు మంచి శుభవార్తలు కూడా వస్తాయి. మీరు ఎప్పటి నుంచో కోరుకున్న కోరికలు కూడా ఈ సంవత్సరంలో తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక మీరు చేసేటువంటి మీరు చెయ్యండి. ఇక ఆ దేవుడి మీద భారం వేసేయండి. మీ యొక్క ఫలితాలు కూడా మీరు ఎప్పుడు కూడా చూడనంత ధనం కూడా ఈ సంవత్సరం మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నది కూడా 100%కు ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు.